హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెట్టే కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయో నాతో షేర్ చేయండి. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. తెలుగువారికి వడ అనగానే నోట్లో నీళ్లు ఊరిపోతుంటాయి. అందులోనే చల్లటి పెరుగులో నానిన వడ అయితే ఆ రుచే వేరే లెవెల్. ఇప్పుడు మినపగారెలు వడలే కదా తింటాం. ఈసారి మినప్పప్పు లేకుండా అంతకు మించిన టేస్ట్తో గారెలు పెరుగు వడలు మీ ముందుకు తీసుకొచ్చా. ఈ వడలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోగలిగే ఆరోగ్యకరమైన రుచికరమైన వంటకం. ఈ వడలు చూడడానికే కాదండి, తింటుంటే కూడా మంచి టేస్టీగా ఉంటాయి ఈ వడలు. సగ్గుబియ్యంతో చేసిన గారెలు క్రిస్పీగా ఉండటమే కాదు, 3 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా నిలవ కూడా ఉంటాయి. మరి ఇంత ఆరోగ్యకరమైన సగ్గుబియ్యంతో చేసిన గారెలు పెరుగు వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా. మీరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి కప్స్ సగ్గుబియ్యం తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా వాటర్లో నానబెట్టాలి. 3 అవర్స్ ఖచ్చితంగా ఈ సగ్గుబియ్యం నానాలి. సగ్గుబియ్యం ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి గారెలు. టైం లేదన్న వాళ్ళు గోరువెచ్చని నీళ్ళల్లో కూడా ఈ సగ్గుబియ్యం నానబెట్టుకోవచ్చు. 2 కప్పుల సగ్గుబియ్యానికి 2 బంగాళదుంపలు ఇక్కడ చూపించిన విధంగా వాటర్లో బాయిల్ చేయాలి. బంగాళదుంపలు బాయిల్ అవుతున్నప్పుడు ఒక కప్పు పల్లీలను తీసుకుని దోరగా వేయించి పైన ఉన్న పొట్టుని తీసివేసి బాగా మెత్తగా కాకుండా కొద్దిగా బరుకుగా మిక్సీ పట్టాలి. అలాగే సగ్గుబియ్యం కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే 2 కప్స్ సగ్గుబియ్యం, 1 కప్పు పల్లీలు, 2 బంగాళదుంపలు. మన సగ్గుబియ్యం గారెలకి వడలకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే. ఇప్పుడు గారెలకు కావలసిన పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇక్కడ చూపించిన విధంగా బాయిల్ చేసిన బంగాళదుంపలని ఇలా తురుముకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమం కూడా వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు ఈ సగ్గుబియ్యం నలగకపోతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పల్లీల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్న వరిపిండి, అల్లం తరుగు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవి కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుని చక్కగా కలుపుకోవాలి. గారెల్లోకి ఉల్లిపాయలు చాలా సన్నగా చిన్నగా కోసుకోవాలి. గారెల్లో అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర వేసి కలుపుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది గారెలు. కలుపుతున్నప్పుడు కొద్దిగా పిండి పలచనైనట్టు అనిపించింది, అందుకే వరిపిండి కూడా యాడ్ చేశాను. పిండి ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. పిండి పలచగా లేకపోతే వరిపిండిని కూడా స్కిప్ చేసేయచ్చు. మరి కొంచెం పల్లీల పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడే సాల్ట్ వేసుకుని వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ కలిపిన పిండిని 5 to 10 minutes rest ఇవ్వాలి. 5 to 10 minutes అయితే సరిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని చిక్కటి పెరుగు వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి ఇక్కడ చూపించిన విధంగా కలిపి ఉంచాలి. ఇలా పెరుగు కలిపి ఉంచిన తర్వాత మరొక బౌల్లో వాటర్ తీసుకుని కొద్దిగా మన చేతిని తడి చేసుకుంటూ కలిపిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని గారెల్లా ఒత్తుకుని కాగిన నూనెలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే గారెలు వేసుకోవాలి. నూనె వేడిగా లేకపోతే గారెలు బాగా ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటాయి. అందుకే ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే గారెలు వేసుకోవాలి. ఈ గారెలు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే కింద అంటుకుంటుందన్న భయమే లేదు. ఇవి ఎక్కువసేపు గరిటతో కలిపే పని లేదు. చాలా చక్కగా ఇక్కడ చూపించిన విధంగా పైకి వచ్చేస్తాయి. ఫస్ట్ మనం వేసుకున్న గారెలు కొద్దిగా లేట్గా కుక్ అవుతాయి. తర్వాత వేసే గారెలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఎందుకు అలా కుక్ అవుతాయో మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ సగ్గుబియ్యం గారెలు వేయించుకోవాలి. ఈ గారెల్లో ఉల్లిపాయలు వేయటం వల్ల చాలా చక్కగా అందంగా కనిపిస్తున్నాయి ఈ గారెలు. మనకి గారెలు ఉడికిందో లేదో తెలియాలంటే మనం స్టార్టింగ్ గారెలు వేసినప్పుడు నూనె మరుగుతూ ఉంది. ఇప్పుడు ఆయిల్ అంతగా మరగటం లేదు. ఇలా ఆయిల్ మరగకపోతే మన గారెలు రెడీ అయిపోయినట్టే. ఇలా వేయించిన గారెలను ఒక ప్లేట్లో టిష్యూ పేపర్స్ వేసి వాటిపై ఈ సగ్గుబియ్యం గారెలు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా టిష్యూ పేపర్స్ పీల్చేసుకుంటాయి. ఇలా తీసుకున్న గారెలను మనం ముందుగా రెడీ చేసుకున్న పెరుగులో ఒక్కొక్కటిగా ఈ గారెలను వేసుకోవాలి. ఈ గారెలు 10 మినిట్స్ పెరుగులో నానితే సరిపోతుంది. పెరుగుని చాలా చక్కగా పీల్చుకుంటాయి ఈ గారెలు. మొన్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా ఈ వడల్ని ఎంజాయ్ చేయొచ్చు. లేని వాళ్ళు నార్మల్గా కూడా ఈ వడల్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ వడలు గార్నిష్ కోసం కొద్దిగా క్యారెట్ తురుము, అక్కడక్కడ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. బియ్యంతో చేసిన ఈ గారెలు పెరుగు వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్స్ లేకుండా ఉపవాసాల టైంలో ఈ గారెలు పెరుగు వడలు తింటే మంచి ఎనర్జెటిక్ కింద పనిచేస్తాయి. ఈ గారెలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా 2-3 డేస్ నిల్వ ఉంటాయి. మరి మీరు కూడా లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ సగ్గుబియ్యంతో చేసిన గారెలు వడలు మీరు కూడా ప్రిపేర్ చేసుకుని తిని ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో నాతో చెప్పండి. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.